ఎంత ప్రశాంతమైన ఏరియా అంటే చూడండి, ఎంత చాలా బాగుంటుందో. మైండ్ కూడా ఫ్రెష్ ఉండాలంటే ఇట్లాంటి వాతావరణంలో కూడా తిరుగుతూ ఉండాలన్నమాట. మనుషులకు అప్పుడప్పుడు కూడా రిలీఫ్ ఉండాలి. రిలీఫ్ ఉండాలంటే ఇట్లాంటి ప్రదేశాల్లో కూడా తిరుగుతూ ఉంటే బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. పల్లెటూరులో ఉంటే ఏ విధంగా ఉంటుందో తోటలలో ఆ విధంగా ఉంది చూడండి. ఎంత ప్రశాంతమైన ఏరియా చూడండి. చల్లదనము, నీళ్ళు చూ నీళ్ళు ఎంత మంచిగా ఉన్నదో నీళ్ళు ఉన్నాయి. ప్రశాంతమైన ఏరియా. ఎంత జాబ్ చేసి వచ్చినా ఎంత టెన్షన్లో ఉన్నా కానీ మైండ్ ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఇట్లాంటి జాగాలో కూడా తిరుగుతూ ఉండాలి అప్పుడప్పుడు. ఈ హైదరాబాద్లో ఎప్పుడు చూడు టెన్షన్ టెన్షన్ టెన్షన్, పరుగులు ఉరుకుళ్ళు పరుగుళ్ళు మధ్యలో ఉంటున్నాం ఈ హైదరాబాద్లో.
মামা খাবি যা গিয়ে আসিস।
হ্যাঁ হ্যাঁ, ওইটা ওইটা। ওজনে ওজনে অনেক কম। আমার আলু পেঁয়াজ বিক্রি হয়নি, বড়া মুয়া কপি দিয়েছে। এটা কি? আচ্ছা, চিকনা পাখিটা কত রে?